కొంచెం జరగండి బాబు. వయం త్వమేత్తాన సర్వం పుషేమ మహ్యన్న మంత్రారిపాహిరస్తు ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంతే.
నువ్వు కూడా నేర్చుకుంటున్నావా కుట్టు మిషన్? అది కొద్దిగా మీరు అతనితో మాట్లాడుతూ వద్దు, మా వాళ్ళు నలభై మంది రోజు వస్తారు, మీరేం పెట్టండి చూసుకోండి. ఆల్టర్నేట్. మహిళా దినోత్సవం రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శిక్షణా తరగతులు ప్రారంభించడం జరిగింది. మీకు మూడు నెలలు తీసుకొచ్చిన తర్వాత పంతొమ్మిది అయిన వెంటనే అప్పుడు పంతొమ్మిదిలో ట్రైనింగ్ తీసుకొని కొంతమందికి రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం నాడు మహిళా సాధికారత కోసం కుట్టు మిషన్ సెంటర్ ఏదైతే ఇస్తానని చెప్పి హామీ ఇచ్చున్నారో దానికి గాను ఈ రోజున రాజమండ్రి సిటీలో ఐదు సెంటర్స్, సెంటర్కి సుమారు వంద నుంచి నూట పది మంది, అంటే ఒక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మందికి ఉచిత కుట్టు మెషిన్ సెంటర్లు ఉచితంగా ట్రైనింగ్ మూడు నెలలు ఇవ్వడం, మూడు నెలలు ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు మెషిన్ కూడా ఇచ్చే కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గతంలో ఈ నియోజకవర్గానికి కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే పథకాన్ని కొనసాగించింది ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం. మరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారినంటనే వైసీపీ వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత ఆనాడు ఏదైతే టీడీపీ ప్రభుత్వంలోనే నేర్చుకున్న వాళ్ళు మూడు నెలలు కుట్టు మిషన్లు ఇచ్చే సమయానికి కుట్టు మిషన్లు నియోజకవర్గానికి వచ్చిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మంచి పథకం కుట్టు మిషన్ ఇస్తే ఆ కుట్టు మిషన్ వాళ్ళ ఇళ్లల్లో ఉంటుంది, దాన్ని చూసినప్పుడల్లా తెలుగుదేశం చంద్రబాబు నాయుడే గుర్తొస్తుంది ప్రజలకి, కాబట్టి అది ఇవ్వకూడదని వాటిని ఐదు సంవత్సరాలు ఉద్దేశపూర్వకంగా ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. వాటిని పక్కన పెట్టేసి ఐదు సంవత్సరాలు కూడా మహిళలు దగా చేశారు. ఈరోజు మరలా కూటమి వచ్చింది, ప్రభ ప్రజల యొక్క సహకారంతో ఆశీర్వచనంతో మరలా మహిళా సాధికారత కోసం ఏది ఇస్తే మంచిది. ఒక పక్కన డ్వాక్రా గ్రూపుల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు, మరో పక్కన ఈ కుట్టు మిషన్ కేంద్రాలు మరలా ఓపెన్ చేసినట్లయితే మహిళలు స్వయం ఉపాధి కార్యక్రమం ద్వారా ప్రోత్సాహం అందించిన వాళ్ళు అవుతాం. వారు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి. మూడు నెలలు నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఏదో స్వయం ఉపాధి కింద నాలుగు రూపాయలు సంపాదించాలి, కుటుంబ పోషణలో వారి వంతు పాత్ర వారు చెయ్యాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. తప్పకుండా ఈ కార్యక్రమం ద్వారా మహిళలు లబ్ధి పొందుతారు.
మహిళా సాధికారతకి కార్యక్రమం ఉపయోగపడుతుంది. ఇది మొదటి సంవత్సరం. వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా ఇలాగే సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మందిని ఈ నియోజకవర్గం నుంచి తీసుకుంటాం, ట్రైనింగ్ ఇస్తాం, ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటామని ప్రజల్ని కోరుతా ఉన్నాం. మీ మీ ద్వారా అంటే మీడియా ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఎలాంటి మంచి కార్యక్రమాలు ఏనాడైనా అయినాయా? మహిళలపైన భారాలు మోపారు కానీ మహిళా సాధికారత కోసం ఆలోచించిన దాఖలాలు లేవు గత ఐదు సంవత్సరాలు. ఈరోజు మహిళలపైన భారాలు తగ్గిస్తా ఉన్నారు, నిత్యావసర ధరలు తగ్గించడంలో కానీ ఇతరితర ధర కానీ. నువ్వు కూడా నేర్చుకుంటున్నావు కుట్టు మిషన్? అది కొద్దిగా మీరు అతనితో మాట్లాడుకోవద్దు, మా వాళ్ళు నలభై మంది లూజ్ అవుతారు, మీరేం పెట్టండి చూసుకోండి ఆల్టర్నేట్. మహిళా దినోత్సవం రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శిక్షణా తరగతులు ప్రారంభించడం జరిగింది. మీకు మూడు నెలలు తీసుకొచ్చిన తర్వాత పంతొమ్మిది అయిన వెంటనే అప్పుడు పంతొమ్మిదిలో ట్రైనింగ్ తీసుకొని కొంతమందికి ఇంకా మిషన్లు ఇవ్వాల్సిన వెంటనే అప్పుడు మిషన్స్ అన్ని వచ్చినాయి. ఎవరైతే ఇవ్వాలో కావాలి ఇరవై ఐదో వార్డులో ఉంటారు వాళ్ళు పాపం. మీ తొంభై మిషన్లు తొంభై మంది మూడు నెలలు చంద్రబాబు నాయుడు గారి ఫోటో వస్తాయి. మేము అనేవాళ్ళం తీసేసి జగన్ గారి ఫోటో పెట్టుకోండి, తుప్పట్టిపోయేంత వరకు తీసుకొచ్చేసారు. ఈరోజు మరలా మంచి రోజులు వచ్చినాయి. మీ సా ఉదయాన్నే పిల్లలకి క్యారేజ్ పెట్టి మీ క్యారేజ్ కట్టుకొని మీ ఆయన గారికి బాయ్ బాయ్ చెప్పేసి ఇక్కడ మీకు డ్వాక్రా గ్రూపులు పెట్టినప్పుడు కూడా చాలా మంది విమర్శించారు చంద్రబాబు నాయుడు గారు. కుటుంబాన్ని పోషిస్తున్నారు, కుటుంబంలో మగవారితో పాటు సరిసమానంగా డ్వాక్రా మహిళలు పోషిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది కలిపి ఏదో ఒక పెద్దవి వచ్చినాయి వస్త్ర వ్యాపారంగా నేర్చుకొని మూడు నెలలు అయిన తర్వాత మీకు ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తారు.